గూడు కోల్పోయిన బాధితులకు ఆర్థిక సహాయం. విజయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు రామారావు ఇటీవల కురిసిన అకాల వర్షాల వల్ల ఇళ్లు దెబ్బతిన్న బాధితులకు విజయ ఫౌండేషన్ భరోసానిచ్చింది. విజయ ఫౌండేషన్ అధ్యక్షులు మాలోత్ రామారావు కురవి మండలం హరియా తండాలో గూడు కోల్పోయిన బానోత్ అచ్చి, భూక్యా సూర్య, బానోత్ పార్వతి, బానోత్ హూనీలకు ఒక్కొక్కరికి 10,000 చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు.
డాడీ, కూర్చుదే. 5వ తారీఖు 5వ నెల హరియా తండాలో ఈ గృహం కూలిపోవడంతో విజయ ఫౌండేషన్ తరఫున 10,000 రూపాయలు ఈ కుటుంబానికి ఆర్థిక సాయము పెద్ద మనుషుల సమక్షంలో ఇవ్వడం జరిగింది.